నేను ఎప్పుడు అనుకోలేదు జస్ట్ నూట పది రూపాయలు కట్టి ఈ కొత్త ఫోన్ తీసుకుంటానని. ఎలా అని చూస్తున్నారా? అయితే ఈ వీడియో చివరి దాకా చూసి మీ ముగ్గురు ఫ్రెండ్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి. సెల్బే మల్టీ బ్రాండ్ మొబైల్ స్టోర్. ఇక్కడ చాలా ఆఫర్స్ నడుస్తున్నాయి. ఇక్కడ ఆండ్రాయిడ్ ఫోన్స్ అన్ని కూడా జీరో డౌన్ పేమెంట్ కే ఇస్తారు.
Hi, welcome to Kiran T V. Kiran T V YouTube channel అయినప్పటికీ శాటిలైట్తో సమానంగా లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వాలని నాలుగో తారీఖున భావిస్తోంది. మీ అందరి సహకారం అవసరం. ఖచ్చితంగా మీరందరూ కూడా దాదాపుగా మన ఛానల్కి ఒక రెండు లక్షల మంది పైగా న్యూస్ వీక్షించే ప్రేక్షకులు ఉన్నారు. అట్లీస్ట్ ఒక ఇరవై ఐదు వేల మంది ఆ రోజు మన ఛానల్ లైవ్ చూడాలని నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. సో ఇక మనం టాపిక్లోకి వెళదాం. ఈ టాపిక్ ఏంటంటే, ఒక పెద్ద ఎత్తున కన్ఫ్యూజన్ ఆంధ్రప్రదేశ్లో క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎంత అంటే కొన్ని సర్వే సంస్థలు కూడా విడిపోయినాయి అడ్డంగా. కొంతమంది రైజు లేకపోతే కేకే సర్వే, ఇంకొక సర్వే, వీళ్ళందరూ కూడా కూటమంటే ఇటువైపు నాగన్న సర్వే, ఆరామస్తాన్ సర్వే, తర్వాత ఆత్మసాక్షి సర్వే, ఇలాంటి వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తున్నారు. చాలామంది ఎంత చెప్పినా కానీ చాలామంది అయితే అనుమానంతోనే ఉన్నారు. కానీ బెట్టింగ్లు మాత్రం చాలా జోరుగా జరుగుతున్నాయి. దయచేసి ఎవరు బెట్టింగుల్లో పాల్గొనద్దు. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మీకు నాకు పెద్దగా ఒరిగే ప్రయోజనాలు ఏమీ ఉండవు, దీర్ఘకాల ప్రయోజనాలే తప్ప. కాబట్టి ఇమ్మీడియట్గా ఉన్న సొమ్మునంత బెట్టింగ్లో దయచేసి పెట్టకండి. సో ఇవాళ ఏ సర్వే నమ్మాలి, ఇది పెద్ద కన్ఫ్యూజన్ అండి. దీనికి చంద్ర శ్రీనివాస్ గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఏంటి ఇంత కన్ఫ్యూజన్కి కారణం ఏంటి? నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
ఏంటి సార్ ఇంత కన్ఫ్యూజన్కి కారణం ఏంటంటారు?
డెఫినెట్గా మీరు అన్నట్టు మొదటిది డబ్బులు చాలా కష్టపడితే వస్తాయి, ఊరకనే రావు. కాబట్టి ఆ డబ్బు విలువ తెలుసుకుని ఈ బెట్టింగ్లకి ఆ మాయలో పడి సర్వేలు మాటున అమాయకులు బలి కావద్దనేది kiran TV సమక్షంలో మీ మీరన్న దాంట్లో నేను ఏకీవిస్తున్నా.
ఎస్పెషల్లీ kiran TV చూసే ప్రేక్షకులు మాత్రం నా మాట సీరియస్గా తీసుకోండి. చంద్ర శ్రీనివాస్ గారు చెప్పింది కూడా అంటే, మీరందరూ kiran TV చూస్తుంటారు కదా, నేను కూటమి గెలుస్తుంది అని నేను పలు రకాల విశ్లేషణలు మీకు ఇచ్చాను. అయితే దాన్ని నమ్మి గబుక్కున బెట్టింగ్లు పెట్టకండి దయచేసి. ఖచ్చితంగా kiran TV చెప్పింది కదా, లేకపోతే ఇంకొకళ్ళు చెప్పారు, కేకే చెప్పారు, రైస్ చెప్పారని గబుక్కున పెట్టకండి. సో ఆ పెట్టడంలో చాలా రకాల బెట్టింగ్లు ఉంటాయి. మెజారిటీ మీద కూడా పెడుతున్నారంట, సీట్ల సంఖ్య మీద పెడుతున్నారంట. సో ఇది చాలా ప్రమాదకరమైన అంశం. ఇది దయచేసి కుటుంబాలు నాశనం అవుతాయి. దయచేసి చేతులెత్తి చెప్తున్నాం, బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి. అంతేనా చంద్ర శ్రీనివాస్ గారు?
కరెక్టే కరెక్టే. దాదాపు పదివేల కోట్ల బెట్టింగ్ ఒక ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ఐపీఎల్ మించి
నిన్న కేకే సర్వే అతను ఏం చెప్తున్నా అంటే ఇరవై వేల కోట్లు అని చెప్పాడండి.
ఇరవై వేల కోట్లు అన్నాడు, కానీ పదివేల కోట్లు బెట్టింగ్ అనేది అథెంటిక్గా ఇంటెలిజెన్స్ కూడా రిపోర్టు పదివేల కోట్లు దాటింది. ఎప్పుడూ లేని విధంగా, గతంలో ఐదు దశాబ్దాలు ఎప్పుడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వాతావరణం ఒక్క పిఠాపురం మీదే మీరు ఆశ్చర్యపోతారు, రెండు వేల కోట్ల రూపాయలు బెట్టింగ్ ఒక పిఠాపురం.
బా
అంటే పవన్ కళ్యాణ్ మీద ఎంత ఉందో మీరు ఆలోచించుకోవచ్చు. సరే, ఇకపోతే మీరు అన్నట్టు వాస్తవం ఎంత, ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ ఇచ్చే సంస్థల యొక్క నిబద్ధత ఏంటి, ఏ పారామీటర్స్లో వీళ్ళు తీసుకుంటారు, ఎవరు ఎందుకు అనుకూలంగా చెప్తున్నారు, వీళ్ళు అనుకూలంగా చెప్తే అధికార పార్టీ మన్ననలు పొందితే రేపేదో చేస్తారనుకుంటుంది, ఇదిలో కావచ్చు. ఒక ఈ మధ్య సర్వేలో ఈ నాలుగైదు సర్వేల్లో చూసుకుంటే ఆత్మసాక్షి మనం చూసాం, పల్స్ పోల్, తర్వాత కేకే కావచ్చు, తర్వాత ఎలక్షన్ స్ట్రాటజీ సర్వీసెస్ కావచ్చు, నిన్న నాగన్న సర్వే. ఈ నాగన్న సర్వేలో అయితే పది ఎమ్మెల్యే బీజేపీ పోటీ చేస్తుంది, ఆరు ఎంపీలు చేస్తుంది, ఒక్క సీటు కూడా రాదని చెప్పారు. మరి దారుణంగా ఒక ఎమ్మెల్యే కూడా గెలవకుండా బీజేపీ ఉందా అనేది ప్రశ్న. రెండోది, నాదెండ్ల మనోహర్ గారు తెనాలిలో ఓడిపోతారని చెప్పారు. మరి ఎంత దారుణం ఉందంటే. ఇక మూడోది, పదిహేడు ఎంపీ స్థానాలు వైసీపీకి వస్తున్నాయి, ఏడు లేకపోతే ఎనిమిది సీట్లు మాత్రమే కూటమికి వస్తున్నాయని చెప్పారు. అసలు వాస్తవానికి అంటే ఏదన్నా ఉంటే నిబద్ధత ఉండాలా, క్రెడిబిలిటీ ఉండాలా, కమిట్మెంట్ ఉండాలా, ప్రజల్లో ఏముందో చెప్పాలా. అంటే వీళ్ళు సర్వే నమ్మి మీరు అన్నట్టు పందెం కనుక వెళ్తే బొక్కబోర్లు పడినట్టే కదా. అంటే దయచేసి మీ Kiran TV సందర్భంగా ఎవరైనా గెలవచ్చు, ఐదు సంవత్సరాలు మంచి పరిపాలన అందిస్తే వాళ్ళు ఓటేసి ఉంటారు. ఈవీఎంలో నిక్షిప్తమై ఉంది కాబట్టి ఇలా నమ్మొద్దు. కేవలం వెయ్యి మందికి ఐదు వందల మంది శాంపిల్ తీసుకున్నంత మాత్రాన వాళ్ళే డిసైడ్ చేస్తారా చెప్పండి?
లేదు లేదు.
మరి అట్లా అనుకుంటే హైదరాబాద్ సరౌండింగ్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఎన్ఆర్ఐస్ కావచ్చు, చెన్నై కావచ్చు, మిగతా రాష్ట్ర సరిహద్దుల్లో రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయి తమ భూమి మీద తన ఓటు వేద్దామనే ఉద్దేశంతో కసితో వెళ్ళారు. ఈసారి యాభై ఆరు లక్షల మంది ఉన్నారు అంటున్నారు. యాభై ఆరు లక్షల మంది కావచ్చు, ఒక ఒక ఐదు అటో ఇటు. ఈ యాభై ఆరు లక్షల మంది ఎవరు సర్వే చేశారు కిరణ్ గారు చెప్పండి మీరు?
లేదు, చేయలేదు.
ఈ ఈ పోల్ ఎగ్జిక్యూటివ్ చేసేవాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్లో
ఎందుకంటే అందరు తిరిగింది ఆంధ్రప్రదేశ్లో. సో ఎన్నికల ముందు వీళ్ళందరూ వెళ్ళారు.
చిన్న లాజిక్కే చేసి ఉంటారా? ఓకే, ఒక స్ట్రాటజీకి వెళ్దాం.
చేయలేదు చేయలేదు.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతంతో అధికారంలో వచ్చింది. అక్కడ వచ్చిన ఓట్లన్నీ కోటి యాభై ఐదు లక్షల ఎనభై ఐదు వేల ఐదు వందల అరవై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. టీడీపీకి ఎన్ని వచ్చినాయి? Thirty nine point one eight పర్సెంట్తో కోటి ఇరవై మూడు లక్షల నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. వీళ్ళిద్దరికి మధ్య తేడా ఎంత అనుకుంటున్నారు మీరు?
ముప్పై లక్షలు రమారమి.
ముప్పై రెండు లక్షల ఎనభై వేలు. మళ్ళీ అదే సమయంలో జనసేనకి ఎన్ని వచ్చినాయి అనుకుంటున్నారు? పదిహేడు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లు వచ్చినాయి. సిక్స్ పర్సెంట్తో వాళ్ళు ఉన్నారు. ఈ పర్సెంటేజ్ ఇంతే ఉందా, పెరిగిందా స్థానిక సంస్థలతో పాటు
అంతే సార్. సార్ రెండు వేల పద్నాలుగు తీసుకుంటే స్వల్ప మార్జిన్ కదా సార్,
కదా? అంతే కదా సార్.
చాలా స్వల్ప, ఒకటిన్నర శాతంతో గెలుపోటములు వచ్చినాయి.
ఇప్పుడు ఇప్పుడు చూడండి, అంటే thirty two lakh eighty thousand ఓట్లతో టీడీపీ సెకండ్ ప్లేస్లోకి వచ్చింది. నూట యాభై ఒక్క సీట్లు, ఇరవై రెండు మంది ఎంపీలు, స్వల్ప మెజార్టీ గెలిచారు, అధికారం వచ్చింది. మరి ఇక్కడ యాభై ఆరు లక్షల మంది బయట నుంచి వచ్చిన వాటి పరిస్థితి ఏంటి? ఎయిటీ పర్సెంట్ గవర్నమెంట్ ఎగనెస్ట్గా పనిచేశారని చెప్పేసి అన్నారు. ఐదున్నర లక్షలు, నాలుగున్నర నుంచి ఐదు లక్షల దాకా ఎంప్లాయీస్ అయింది, వాళ్ళకు కూడా తెలుసు. అధికార పార్టీ కూడా ఎయిటీ పర్సెంట్ ప్రభుత్వ వ్యతిరేకంగా పడి అన్నారు. మరి డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు నుంచి ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం ఈ దేశంలోనే అత్యంత ఎక్కువ పోలైంది. ఎలక్షన్ కమిషన్ కూడా అభినందన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలియజేసింది. మరి ఈ టూ పాయింట్ జీరో నైన్ పర్సెంట్లోనే, అంటే ఈ త్రీ పర్సెంట్లోనే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీల భవిష్యత్తు ఆధారపడి ఉంది.
ఓకే.
ఈ ఎవరైతే ఇక్కడ ప్రాంతం ఎదురు వెళ్ళిన వాళ్ళు కసితో వచ్చి ఓటేశారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. అంటే ఇప్పుడు యాజ్ అనలిస్ట్ యాజ్ లామెన్గా చెప్తున్నా కిరణ్ గారు, గ్రౌండ్లో రియాలిటీ ఎలా ఉందో చెప్తే పది మంది మనల్ని పొందుతాం. గ్రౌండ్లో లేనిది ఎవరో ప్రాపకం కోసం చెప్తే ఉపయోగం ఏంది? ఎవరు మనకేం కూడి పెట్టరు, అవును కదా? ప్రజల్ని మోసం చేయకూడదు ఇక్కడ.
సార్ నేను ఎస్పెషల్లీ కిరణ్ టీవీలో నేనైతే ఎస్పెషల్లీ నిజంగా గ్రౌండ్ లెవెల్లో లేకపోయి ఉంటే నేను ఆ గెలుపోటముల గురించి చర్చే మాట్లాడేవాడినే కాదు, మాట్లాడేవాడినే కాదు అసలుకి.
అవసరం ఉంది
నాకు గ్రౌండ్ లెవెల్లో మీరు కూడా కొన్ని ప్రాంతాలు తిరిగారు, నేను తిరుపతి నుంచి నెల్లిమర్ల వరకు తిరిగాను సార్.
మొత్తం మూడు ప్రాంతం
తిరిగినప్పుడు నాకు ప్రజల నాడి ఎంతో కొంత అర్థమవుతుంది కదా, అర్థమైన దాన్ని బట్టి నేను ఇవాళ తప్పుడు సంకేతాలు వెళ్ళకూడదు అన్న ఉద్దేశంతో నేను ఈ నాగన్న సర్వేను, ఆత్మసాక్షి సర్వేను నేను ప్రొజెక్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే కన్ఫ్యూజన్కి ఎందుకు, నాకెందుకో కూటమి వస్తుందని నాకు అనిపిస్తుంది, నాకు అనిపించింది, దాన్ని నేను చెప్పా. అయితే నాకు అర్థం కాని విషయం సార్, ఎగ్జిట్ పోల్స్ వచ్చి అంటే పోలింగ్ ముందు నువ్వేం చెప్పినా ప్రభావితం అవుతారు సార్. పోలింగ్ తర్వాత కూడా ప్రముఖ సంస్థలు సో అటు వాళ్ళు ఇటు చెప్పినా ఇటు వాళ్ళు అటు చెప్పినా ఆత్మహత్య చేసుకున్నట్టే కదా సార్. రేపు పొద్దున్న రిజల్ట్ నిజంగా గ్రౌండ్ లెవెల్ రిపోర్టు తెలియనట్టే కదా, వీళ్ళకి అడ్డంగా ఫెయిల్ అయినట్టే కదా. ఏ సర్వే అయినా కానీ నేను చెప్తున్నా, నేను ఆత్మసాక్షి గురించో నాగన్న సర్వే గురించో ఆరామస్థానం గురించి అంటలేదు, వీళ్ళ గురించి అంటలేదు.
అంతే కదా,
ఇవాళ రేపు నిజంగా వైఎస్ఆర్సీపీ వస్తే వీళ్ళు ప్రజాభిప్రాయాన్ని సేకరించడంలో వీళ్ళు ఫెయిల్ అయ్యారా, వీళ్ళకి ఇంకా భవిష్యత్తు ఉండదుగా సర్వే సంస్థలకి, అంటే ఆత్మహత్య చేసుకున్నట్టేగా.
అంతే కదా,
ఒకవేళ కూటమి గెలిస్తే ఈ ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నట్టేగా.
వాస్తవం కదా.
ఆ జన్మత్ పోల్ ప్రతిరోజు రెండు రెండు రోజులకు ఒకసారి రిలీజ్ చేస్తూ ఉంటారు జన్మత్ పోల్. వాడు ఆ జన్మత్ పోల్ చివరికి నూట ఇరవై సీట్లు వైసీపీ వస్తాయని చెప్పి నిన్న మొన్నటి వరకు తొంభైకి వచ్చాడు. ఇప్పుడు రేపు ఎగ్జిట్ పోల్ ఈరోజు సాయంకాలానికి బహుశా ఏ డెబ్బైకి దిగుతాడేమో. ఇంకోటి సార్, ఇంకోటి ఇంకో కీలకమైన విషయం, టైమ్స్ now ఏమో పెద్ద పెద్ద సంస్థలు సార్.
చూడాలా
నేను ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళ పాపం వీళ్ళందరూ ప్రజల్ని మభ్యపెడుతున్నారా మోసం చేస్తారా అర్థం కావట్లా. టైమ్స్ now ఏమో జగన్మోహన్ రెడ్డికి ఇరవై ఐదుకి ఇరవై ఐదు వస్తాయని చెప్తారు సార్.
ఆ పరిస్థితి ఉందా?
ఇంకో సంస్థ ఏమో ఇటువైపు ఇరవై ఐదుకి ఇరవై మూడు కూటమికి వస్తాయని చెప్తారు సార్.
ఏ ఉత్తి మాటలు
పెద్ద పెద్ద సంస్థలే ఇంత వేరియేషన్ వేరియేషన్ ఉండొచ్చు సార్. మీరు నూట పదితో కూటమి గెలుస్తుందంటే, నేను నూట ఇరవైతో గెలుస్తుందంటే, లేదు నూట ముప్పైతో ఇంకోటి ఇంకొకతనంటే అర్థం ఉంది. ఈవెన్ అది కూటమి కాదు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అనుకుందాం, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, ఈ రకమైన డిఫరెన్సెస్ ఉండొచ్చేమో కానీ ఇంత డ్రాస్టిక్ డిఫరెన్సెస్ ఎట్లా సార్ ఉంటాయి?
ఉండవండి. ఇక్కడ ఒకటి సార్ కిరణ్ గారు, ఇప్పుడు దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై ఎనిమిది నియోజకవర్గాల్లో ఎలక్షన్స్ జరిగినాయి. యాభై నాలుగు కాన్స్టిట్యున్సీస్తో ఏడో విడత ఈరోజు వారణాసితో పాటుగా కంప్లీట్ అయిపోతుంది. సాయంత్రం సిక్స్ థర్టీకి ఎగ్జిట్ పోల్స్ ప్రకటిస్తారు.
అవును
అసలు మోదీ గారు పోయి అక్కడ ధ్యానం చేసుకుంటున్నాడు ఆయన. ఇవాళ లైట్కి కానీ బయటకు రాడు, ప్రశాంతంగా ఉన్నాడు. కాంగ్రెస్ అయితే నాలుగో తారీఖు దాకా ఎవరు మీడియాలో మాట్లాడొద్దని చెప్పేశారు వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ అసలు ఎవరు విశ్లేషణ చెప్పొద్దని కాంగ్రెస్ పార్టీ అధిష్టానమే చెప్పేసింది.
అవును, ఎగ్జిట్ పోల్స్కి వెళ్ళొద్దన్నారట.
సరే, కేజ్రీవాల్ అయితే రేపు సరెండర్ అవుతున్నాను, ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయనకి ఈరోజు సాయంత్రం వరకు పర్మిషన్ ఉంది. ఇక్కడ ఎవరికెవరికి ఏమిటంటే గుమ్మనంగా ఉన్న సైలెంట్ ఓటర్స్తే ఈ దేశం దశ దిశ మార్చబోతున్నారు. ఈ సైలెంట్ ఓటింగ్ చాలా కీలకం అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు చెప్పింది కరెక్ట్, ప్రజాస్వామ్యయుతంగా ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతం పోలవటం పర్ఫెక్ట్. అది మాకు పడినాయి అని వీళ్ళు అనుకుంటున్నారు గ్రామీణ స్థానం ఓట్లు, పట్టణ ఓటర్లేమో కూటమి పడినాయి అనుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాస్తవాన్ని రియాలిటీకి ఉండాలి. ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం మీద స్పష్టమైన వ్యతిరేకత ప్రజల్లో ఉందనేది మీకు అర్థమై ఉంటుంది కదా.
అర్థమైంది.
నాలుగు ప్రాంతాలు తిరిగినప్పుడు మీరు ఉత్తరాంధ్ర తిరిగారు, వలసలు ఎందుకు వెళ్ళిపోతున్నారని మీకు అర్థమైపోయింది, ఎందుకు అభివృద్ధికి నోచుకోలేదు అర్థమైపోయింది, విశాఖ తీర ప్రాంతం ఎందుకు కాలేదో అర్థమైపోలే. ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలో అక్కడ పోలవరం పూర్తి కాకపోవడం వల్ల ఎంత రైతులు అలమటిస్తున్నారో తెలియట్లేదా? ఇకపోతే పదివేల మంది రోడ్లు లేక చనిపోయింది మీకు తెలియదా? ఇకపోతే ఇరవై రెండు మంది ఎంపీలను ఎత్తే మెడలో ఉంచుతారన్న జగన్మోహన్ రెడ్డి గారు యాభై తొమ్మిది నెలలు అయినాయి మొత్తం ఏమీ చేయలేదు కదా. ఇకపోతే ఎట్లా ఇప్పుడు కూటమి మోడీ గారు బీజేపీ టీడీపీ కలిసి వెళ్తుంది
కాదు సార్, ఇప్పుడు వాళ్ళు అంత కాన్ఫిడెన్స్ వ్యక్తం చేయడానికి చాలామంది నాకు ఫోన్ చేసి అడిగే డౌట్ ఏంటంటే, సార్ ఏమైనా ఈవీఎంలు ఏమైనా ట్యాంపర్ చేశారా అని అడుగుతున్నారు. నేను ఏ టీ బంకు దగ్గరికి వెళ్ళినా ర్యాండమ్గా ప్రజాభిప్రాయం తీసుకున్నా, నేనేం సెలెక్ట్ చేసుకోవాలి అక్కడ ర్యాండమ్గా.
అంతేగా.
మీరు చూసే ఉంటారు చర్చల్లో, అమ్మ మీరు చెప్పండి మీరు చెప్పండి, అందరం నేను చెప్పనని పారిపోతాను. మనం ఒకవేళ కుక్కుడైతే అందరినీ కరెక్ట్గా కూర్చోబెట్టి చేస్తాంగా, అట్లా కాకుండా మీరు చెప్పండి మీరు చెప్పండి మీరు చెప్పండి అని అడిగి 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 చెప్పించుకున్నాను. సో ర్యాండమ్గా నేను తీసుకున్నప్పుడు కూటమే గెలుస్తుందని మనకు వచ్చిన అభిప్రాయం. కానీ చాలామంది ఇప్పుడు ఫోన్ చేసి, సార్ ఇంత కాన్ఫిడెన్స్ ఏంటి సార్ వైఎస్ఆర్సీపీకి, ఏమన్నా ఈవీఎంలు ఏమైనా ట్యాంపర్ అయినాయా సార్, ఏమైనా మ్యాజిక్ ఉందా సార్ జగన్మోహన్ రెడ్డి దగ్గర అని అడుగుతుంటే నాకు కూడా డౌట్ వస్తుంది చంద్ర శ్రీనివాస్ గారు.
మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు కిరణ్ గారు. ఎలా తల్లిదండ్రుల దినోత్సవం ఈరోజు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా గత నెల పదిహేడు వెళ్ళి ఈరోజు వచ్చారు. హ్యాపీగా, ఆయనకి టెన్షన్ ఏం లేదు, ధైర్యాన్ని ఇచ్చి క్యాడర్కి వెళ్ళారు విహారయాత్రలు. ఈరోజు వచ్చినందుకు మనం ఆయన కూడా స్వాగతం పలుకుతాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈరోజు సాయంత్రం ఏం చెప్పబోతున్నారు, నాలుగో తారీఖు ఏం చెప్పబోతున్నారు, ఎగ్జిట్ పోల్స్ ప్రామాణికత ఏంటి, దీన్ని బేస్ చేసుకుని వీళ్ళు పందాలు కలిగితే మోసపోతారు. ఒకప్పుడు నలభై యాభై సీట్లు లేకపోతే పోర్టు పోలరేషన్ కాదు అని చెప్పి నేను చెప్పిన నేనే నేను పిఠాపురం సో కాల్డ్ ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, కోస్తా కావచ్చు, నేను స్వయంగా తిరిగా యాజ్ ఎ లాయర్గా, యాజ్ ఏ ఒక ఒక రా రాజకీయాల మీద ఒక అవగాహన ఉన్న వ్యక్తిగా తిరిగినప్పుడు ఈయన పవన్ కళ్యాణ్ ఎంత స్ట్రాటజీకి వెళ్ళాడో, Pawan plays big role sir. అసలుకి ఎవరు ఊహించిన రోలు. రాబోయే రోజులు రేపు ఆయనతో పాటు పదిహేడు మంది ఎమ్మెల్యేలు అడుగు పెట్టబోతున్నారు, చాలా కీలకం. సరే ఆ పక్కన పెట్టండి. ఓటు ట్రాన్స్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా జరిగింది. నైంటీ పర్సెంట్ పవన్ కళ్యాణ్ చెప్పినట్టు కాపులు విన్నారు. దాంతోపాటు సప్రెసర్ గ్రూప్స్, రాజ్యాధికారంగా దూరంగా ఉన్న అన్నీ కూడా అరే నిజమే కదా అనే ఆలోచన
వా ఓకే సార్, మరి ఈ దళిత్ ఓటు, ముస్లిం ఓటు, క్రిస్టియన్ ఓటు ఏమైంది? చాలామంది అంటున్నారు రిజర్వేషన్ తీసేస్తానన్నాడు అమిత్ షా, అందుకోసం వాళ్ళందరూ కూడా ఇటేశారు, ముస్లిం ఓటు పూర్తిగా తెలుగుదేశం పార్టీకి దక్కలేదు, కూటమికి దక్కలేదు అంటున్నారు. క్రిస్టియన్స్ ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి మన క్రిస్టియన్ల సంఖ్య పెరగాలంటే, మతం మరింత పరిడవిల్లాలంటే కావాలి ఆయనకేసారు అంటున్నారు. దళిత సెక్టార్లో ప్రతి వాళ్ళు ఈ పథకాలు మళ్ళీ చంద్రబాబు వస్తే రావేమో, ఏదైనా కోతలు పడతాయేమో, జగన్ మాకు బాగా డబ్బులు ఇస్తున్నాడని వాళ్ళు వేసారంటున్నారు. కొంతమంది దళితులు సో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తే ఉంటే మనకి మనకి స్వరం పెరుగుతుంది, అగ్రవర్ణాల పీచ మణచాలంటే జగన్మోహన్ రెడ్డి ఉండాలన్న ఒక తీవ్రవాద భావజాలంతో వేశారంటున్నారు. ఇవన్నీ వాళ్ళు చెప్తున్న రీజన్స్ కూడా లాజికల్గా చెప్తానే ఉన్నారుగా.
ఉన్నాయి. దానికి కూడా మనం చెప్దాం. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లో ఇదే సమయంలో ఒక వర్గమే ఆ పాయింట్ ఆఫ్ వ్యూ, ఇంకొక వర్గం ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లో దాదాపు పద్నాలుగు పదిహేను పథకాలు మనం తీసేశారని చెప్పి అదే దళితులు అంటున్నారు. అంతే కదా. మేము నమ్మి మావాడని ఓన్ చేసుకుంటే మాకు రావాల్సిన బెనిఫిట్ మా ఈ నిధులు మళ్లించారనే భావన వాళ్ళలో ఒక వర్గం ఎలైట్ పీపుల్లో ఉంది.
ఉంది
మరి వాళ్ళు ఓట్లు ఎట్లా వేస్తారు అంటే సాలిడ్గా eighty to ninety percent vote పడే అవకాశం ఉందా? గతంలో వేశారు రెండు వేల పంతొమ్మిదిలో, కానీ అది ఎయిటీ పర్సెంట్ అలా సిక్స్టీ పర్సెంట్ తగ్గింది.
ఓకే,
సిక్స్టీ పర్సెంట్ ఆయన వైపు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, తగ్గింది ఎయిటీ పర్సెంట్ అలా సిక్స్టీ పర్సెంట్ అయింది.
స్టిల్ ఉన్నారు, కానీ గతం కంటే తగ్గింది అంటారు మీరు. ఈ తగ్గింది ఎక్కడ పోద్ది? అటువైపు పోద్ది,
కూటమి పోద్ది ఆటోమేటిక్. అంటే ఆలోచించిన వాళ్ళు ఇది ఎవరిది, we are provider అని ఆయన అంటున్నాడు. సార్ నేను ఇచ్చేవాడిని మీరు తీసుకునేవాళ్ళు కిరణ్ గారు, నేను ఇచ్చేవాడిని నేను చెప్పినట్టు వినాలని అంటే పద్దాకలు కుదిరిద్దా?
కుదరదు.
ఎవరిది ఎక్కడి నుంచి ఇస్తున్నా? నా సొంత డబ్బులు ఏమైనా ఇస్తున్నాను నేను?
ప్రజల డబ్బే కదా, అది ప్రజలు స్వీకరించాల ఒకటి.
అదే అంతే.
రెండోది అది ప్రధానమైనది ఏంటంటే సార్, ఇక్కడ అది ఎస్సీ విషయంలో అలా జరిగింది అనుకోండి, బీసీల్లో కూడా గత ఎలక్షన్స్లో నిలబడ్డారు. కానీ ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ ఈ కూటమి వచ్చిందో చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ వాళ్ళలో ఆలోచనలో బయటపడింది. అది సిక్స్టీ ఫార్టీ అయింది, సిక్స్టీ కూటమికి అయిపోయింది, ఫార్టీ పర్సెంట్ అటు వెళ్ళిపోయింది. తర్వాత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసు వేసుకుందాం, కొత్తగా ఓట్లు పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల మందికి వచ్చారు. ఎయిటీన్ ఇయర్స్ మహిళలైనా పురుషులైనా ముప్పై సంవత్సరాల లోపు చదువుకున్న వాళ్ళు కూటమికి సాలిడ్గా వేశారు.
చేశారు.
మరి అది థర్టీ ఫైవ్ నుంచి పైన ఉన్న వాళ్ళు మహిళలు జగన్ వైపు ఉన్నారు. అది పూర్తిగా ఉన్నారంటే ఈ పిల్లలు మారిస్తే నువ్వు ఓట్లు వేయొద్దమ్మా, ఒట్టు పెట్టుకొని ఈసారి మనం కూటమికి వేద్దామని చెప్పి చెప్తే ఇన్నాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. ఈ పాయింట్ ఆఫ్ ఈ పారామీటర్స్ ఉంటాయి సార్.
ఇంకోటి ఏంటంటే అమ్మఒడి ఎంతో కొంత ప్రభావం చూపించి ఉంటుంది కదా. సో ఎంత ప్రభావం అమ్మఒడి తీసుకున్నామని వాళ్ళకి వైపు చూపించిందో అంతే ప్రభావం ఇద్దరు పిల్లలకి ఇస్తానంటే కూడా చూపిస్తుందిగా.
ఇక్కడ వస్తుంది కదా. ఇప్పుడు పింఛన్ ఎంత పింఛన్ ఎంత పెంచారు ఇక్కడ, అది కూడా చూపిస్తుంది కదా. ఇవన్నీ ఉంటాయి సార్ పారామీటర్స్. ఇప్పుడు అడగకుండానే ఇప్పుడు మహిళలకి ఆరు హామీలు ఎక్కడైతే కాంగ్రెస్ ఇట్లా ఇచ్చిందో అక్కడ కూడా మహిళలకు ఉచిత ఇచ్చారు, సిలిండర్ ఇచ్చారు, మీరు పారిశ్రామికవేత్త అవడానికి సదుపాయాలు ఇస్తా ఉన్నారు, జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, రకరకాలుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదో డిఎస్సి మెగా డిఎస్సి చేయలేదు కదా, ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు కదా, పోలవరం పూర్తి చేయలేకపోయాడు కదా, స్పెషల్ స్టేటస్ తేలేకపోయారు కదా.
ముస్లిం అవును
ఇవన్నీ తేనప్పుడు ఎన్ని బటన్లు నొక్కినా ఈ చూస్తారు కదా సార్.
అవును సరే.
ఇవన్నిటికంటే ఒక ఎత్తు అయితే ల్యాండ్ సీలింగ్ యాక్ట్, ఇదేదో బీజేపీ తెచ్చింది అది ఇదని ఇప్పుడు అంటున్నారు, కానీ ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో తన భూమి మీరైనా నేనైనా ల్యాండ్ టైటిల్ యాక్ట్లో తన భూమి పత్రాల మీద ఒక ఫోటో ఒక వ్యక్తిది వేరే వాళ్ళది ఉంటే నా భూమి నాది కాదు అనే భావన నీకైనా నాకైనా కలిగితే ఎలా ఉంటుందండి?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్
ఆ నేల తల్లిని నమ్ముకునే వాళ్ళకి తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చిన వారసత్వంగా ఆ కొద్ది హాఫ్ ఎకరం కావచ్చు, పావు ఎకరం కావచ్చు,
సార్, భూమి అనేది బీభత్సమైన సెంటిమెంట్. అది
అది ఎదుర్కోవటంలో అధికార పార్టీ విఫలమైంది, చెప్పటంలో
చెప్పడంలో విఫలమైంది,
విఫలమైపోయింది. దానివల్ల తన అమ్మ ఇదేంట్రా బాబు నా భూమిని అది కాదా, రాష్ట్రం నా నేను పుట్టిన రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదు ఏంటి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో తండోపతండాలకు వెళ్ళారు కిరణ్ గారు. మీకు కూడా తెలుసు కదా, చూశారు కదా.
అవునండి అవునండి అవును
ఇక ఏ పారామీటర్ చూసుకున్నా సార్ ఈరోజు ఈ యొక్క క్రైటీరియా ఎంతవరకు తీసుకోవాలా, సెవెంటీ థర్టీ, ఒక thirty percent criteria elections exit polls తీసుకోవాలి, సెవెంటీ పర్సెంట్ దానికి ఎప్పుడూ అనుకున్నట్టు జరగవయి.
అవును
ఇప్పుడు రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో ఏ కాంగ్రెస్ వస్తాయని చెప్పి అనుకోలేదని మొన్న ఏమైంది, బీజేపీ వచ్చింది.
సార్ సరే, ఓకే సార్. ఈవీఎంని ట్యాంపర్ చేసే అవకాశం ఉందంటారా? ఒక ఒక లాయర్గా చెప్పండి మీరు.
అసలు మీకు సార్ ఇదేదో ప్రామాణికంగా చాలామంది జన విజ్ఞానిక వేదికలు వాళ్ళు వీళ్ళు ఈవీఎంలు, చివరికి జయప్రకాష్ నారాయణ గారితో కూడా అంతా రీసెర్చ్ చేశారు. ఈవీఎంలు ట్యాంపర్ చేసేస్తే ఎలా కుదిరింది సార్?
అది నిజంగా ఈవీఎంలు ట్యాంపర్ చేయగలిగితే అంటే నాకు కేంద్రమే మళ్ళీ మనల్ని మనం సంతోషపరుచుకుని మనం ఒకటి అంటాం, మరి ఎందుకు తెలంగాణలో బీజేపీ ఎందుకు గెలవలేకపోయింది, అధికారంలో ఉంది కదా, ఈవీఎంలు ట్యాంపర్ చేయగలిగితే మరి కర్ణాటకలో ఎందుకు గెలవలేకపోయింది అని అనుకుంటాం.
హ్యాకింగ్ చేయటం
కానీ కొంతమంది అంటే ఏంటంటే సార్ బీజేపీ కంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాటిల్లో చాలా ఎక్స్పర్ట్ సార్, సో ఆయన ఈవీఎంలు ట్యాంపరింగ్ టెక్నాలజీని ఆయన ఏమైనా ఎక్కడి నుంచి తెప్పించుకున్నాడేమో.
మీరేం భయపడాల్సిన అవసరం లేదు సార్. ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ ఏమైందో అతలాకుతలమైపోతుంది తెలంగాణలో. మొత్తాన్ని రేవంత్ రెడ్డి అల్లాడిస్తున్నాడు. ఎక్కడ ప్రభాకర్ గారు అమెరికాలో ఉన్న లుక్అవుట్ నోటీసు జారీ చేసి తీసుకొస్తున్నాడు.
Yes yes okay
ఇక ఎవరైనా ఒకటి ఇక్కడ ఇక్కడ మనం ఏంటంటే వాస్తవానికి రియాలిటీ దగ్గరగా ఉండాలా. ఎవరు కూడా మీ kiran TV సాక్షిగా చెప్తున్నా, యాజ్ అ లామెన్గా చెప్తున్నా, మీరు ఎక్కడ భయపడొద్దు. ఫోన్ ట్యాపింగ్లు అనేది ఇక్కడేం ఉండదు. ఈరోజు ఎగ్జిట్ పోల్స్ ఇస్తారు, నాలుగో తారీఖు దాకా వెయిట్ చేయాల్సిందే.
ఓకే
గెలుపు ఓటములని దాంట్లో నిక్షిప్తమైంది. ప్రజలు ఎంత సైలింగ్ ఎంత వేశారనేది రేపు తెలుస్తుంది.
right right sir, thank you very much Chandu Srinivas garu. So ఒకటైతే వాస్తవం, ఈ నాలుగో ఈ ఒకటో తారీఖుకి ఐదున్నర ఆరు గంటలకి ఎగ్జిట్ పోల్ వస్తుంది. ఈ మొత్తానికి ఒక ఎండ్ కార్డు పడుతుంది అని నేను భావించా, కానీ పడేటట్టుగా లేదు. అది కొన్ని సర్వే సంస్థలు ఇటు, కొన్ని సర్వే సంస్థలు అటు చెప్పబోతున్నాయి. ఖచ్చితంగా నాలుగో తారీఖు ఏం జరుగుతుందో అదే నిజం తప్ప ఇవాళ ఎగ్జిట్ పోల్స్లో కూడా వచ్చేవి నిజాలని మనం భావించక్కర్లేదు. దయచేసి ఎవరు మీ కుటుంబాలను మీరు జాగ్రత్తగా చూసుకోండి తప్ప బెట్టింగుల జోలికి వెళ్ళొద్దు. సో మంచి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా చందు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ప్రోగ్రెసివ్గా ఉండాలి, ప్రతి ఒక్కడికి ఉపాధి కల్పన జరగాల, ప్రతి ఒక్కడికి వాడి బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోగలగాల. సో ఈ రకంగా రాష్ట్రం సర్వతోముఖాభిరా ముఖాభివృద్ధి చెందేలాగా ప్రభుత్వం రావాలని మనందరం కోరుకోవాలి తప్ప, సో ఇవాళ ఏం జరుగుతుంది అని బెట్టింగ్లు కాసి వాటి వల్ల మన కుటుంబాలు గుల్లయి దానివల్ల ఏం కాదు. రేపు పొద్దున మంచి అద్భుతమైన ప్రభుత్వం వచ్చి మీ పవన్ కళ్యాణ్ అభిమానం అనుకోండి, మీరు బెట్టింగ్ కాశారనుకోండి, ఏదైనా తేడా వచ్చిందనుకోండి, మీరు పవన్ కళ్యాణ్ గెలవచ్చు, కూటమి రావచ్చు, కానీ మీ కుటుంబం ఏమైంది ఆలోచించుకోండి. దయచేసి బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి. సో ఇవన్నీ కూడా దేవుని మీద భారం వేయండి, టెన్షన్ ఫీల్ అవ్వద్దు. హాయిగా కుటుంబ సభ్యులతోటి ఎక్కడికైనా మీద బెట్టింగ్ చేసే డబ్బులు ఉంటే మంచిగా టూర్ టూర్ విహారయాత్రలు వెళ్ళండి, విహారయాత్రలు వెళ్ళి ఎంజాయ్ చేయండి, అంతే తప్ప అనవసరమైన బెట్టింగ్ల జోలికి వెళ్ళి డబ్బులు తగలేసుకోవద్దు.
నాలుగో తారీఖు దాకా వెయిట్ చేయండి. విహారయాత్ర.
మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.